అంతా భూమిలో ఉన్న సారాన్ని అంతా కూడా పండించడం వల్ల అంతా తీసేసుకుంటున్నాం. మళ్ళా లోగాకి మళ్ళా భూమిలోకి మళ్ళా సారం మనము వేయడం లేదు. నానాటికి ఓన్లీ ఎన్పికే అంటే యూరియా కానీ, డిఏపి కానీ, 3-19 కానీ, 14-10-14 కానీ, లేకుంటే మిగతా 26-26-0 కానీ ఇట్లాంటి వేయడం వలన ఓన్లీ సూక్ష్మ పోషక పదార్థాలన్నీ కూడా నానాటికి తగ్గిపోతున్నాయి. ఒకప్పుడు వరిలో కానీ, లేకుంటే ఈవెన్ మ్యాంగోలో కానీ, మిగతా ఏ పంటలో అయినా అగ్రికల్చర్ క్రాప్స్లో కానీ, హార్టికల్చర్ క్రాప్స్లో కానీ ఒకప్పుడు అంటే ఒక 20 సంవత్సరముల ముందు ఉన్న ఏవైతే సూక్ష్మ పోషకాల్లో కానీ సారం కానీ తింటే మనకు వచ్చే ఇది కూడా అంటే బలం కూడా అనేది నానాటికి తగ్గిపోతూ ఉంది. శాస్త్రవేత్తలు వరిలో కానీ మిగతా అన్ని పంటల్లో హార్టికల్చర్ పంటల్లో కూడా టెస్ట్ చేసినట్లయితే ఒకప్పుడు జింకు కానీ మిగతా సూక్ష్మ పోషకాలు కానీ లేకుంటే ఎన్పికే కానీ ఇవన్నీ ఎట్లా ఉండాలనో దానికంటే ఒకప్పుడు 1 కేజీలో పండేటివి ఇప్పుడు 3 కేజీలు తిన్నా కూడా అంత పోషకాలు రావడం లేదు. నానాటికి మనము విచక్షణారహితంగా ఎరువులు కానీ తర్వాత పురుగు మందులు కొట్టడం వల్ల ఈ తర్వాత ఎరువులు వేయకపోవడం వలన ఈ ప్రాబ్లం మనకు వస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు పద్ధతి ఏంటంటే ఒకప్పుడు మనకు తెలుసు కదా, స్వాతంత్రం రాకముందు వచ్చిన తర్వాత కూడా ఉప్మా పిండి కానీ నూనె కానీ అమెరికా దయతో వచ్చిన దాన్ని కూడా స్కూళ్ళల్లో పెట్టేవాళ్ళు. అట్లాంటి పరిస్థితుల నుంచి గ్రీన్ రెవల్యూషన్ రావడం వలన ఎక్కువ పురుగు మందులు తెగులు మందులు వాడడం వలన మన రైతులు లేకుంటే శాస్త్రవేత్తలు అధికారులు ముఖ్యంగా రైతు సోదరులు ఎక్కువ బాగా సారవంతమైన నేలల్లో కూడా పండించి ఇప్పుడు మనము ఒక్క మిల్లెట్స్లో కానీ లేకుంటే పల్సెస్లో తప్ప మిగతా దేశాలకు ఎగుమతి చేసే సార్థకత మనం చేసుకుంటున్నాం. కానీ రోగాలు ఎక్కువవుతున్నాయి. కారణం ఏంటంటే అధిక న్యూట్రియంట్స్ వాడడం, లేకుండా ఉంటే పెస్టిసైడ్ వాడడం, విచక్షణారహితంగా తగిన సమయంలో తగిన మోతాదులో తగిన నీరు సరిగ్గా లేకుండా కొట్టడం వల్ల ఇవన్నీ వస్తూ ఉంది. ఇప్పుడు ఆవశ్యకత ఏంది, మనకు తిండి బాగా ఉంది, అందరికి కూడా అందుతున్నాయి. కానీ విషతుల్యం కానీ ఏ ఎరువులు సరిగ్గా ఎక్కువ లేని ఏవైతే ఆహార పదార్థాలు కానీ, ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ ఆవశ్యకత ఇప్పుడు అవసరం. ఎందుకంటే రోగాలు నానాటికి ఎక్కువైపోతున్నాయి. ఒకప్పుడు ఏ రోగం వచ్చినా కూడా పెన్సిలిన్ వాడితే తగ్గిపోయేది. కానీ ఇప్పుడు జలుబు వచ్చినా కూడా, ఒకప్పుడు సిటిజన్ ఉండేది, ఇప్పుడు లెవో సిటిజన్ అయింది, ఇప్పుడు ఇంకొక మందు వచ్చేసింది, మల్టీమ్యాక్ అని ఏదో పేరు ఉంటుంది. అట్లా నానాటికి రెసిస్టెన్స్ పోవడం వల్ల ఇప్పుడు మనకు కావాల్సిందంటే ఆహారం బాగా ఉంది, కానీ విషరహిత ఆహారం రైతులకు కావాల్సిన, మిగతా అందరికి కావాల్సిన, మన జనాభాకు కావాల్సిన. ఎందుకంటే దాదాపు 150 కోట్ల జనాభా ఉంది మన ఇండియాలో, కావాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి దానికి అందరూ చేయాల్సిన ఫీడర్స్ అంతా కూడా మన రైతులే. కాబట్టి ఇప్పుడు ఆవశ్యకత ఇప్పుడు చెప్పినట్టు కేవీకే అనేది మన ఇండియాలో ప్రతి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉంటుంది అగ్రికల్చర్ క్రాప్స్ గురించి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఉంది హార్టికల్చర్ క్రాప్స్ గురించి, సెరికల్చర్ డిపార్ట్మెంట్ ఉంది సెరికల్చర్ గురించి. అయినా కూడా ప్రతి కంట్రీ, ప్రతి జిల్లాలో కూడా ఒక కేవీకే పెట్టాలనేది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మ్యాండేట్. మన జిల్లాలో ఈ కేవీకే ఉంది, వాళ్ళ మ్యాండేట్ అది. ఏవైనా గవర్నమెంట్ అంటే మన ఆచార్య రంగా కానీ, లేకుంటే మన ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ కానీ వాళ్ళది కానీ, లేకుంటే ప్రైవేట్ది అంటే ఏదైనా డిడిఎస్ అంటే ఒక సంస్థ గురించి, అంటే ఒక.